హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఒకరు బ్లౌజులే 3-4 ఇచ్చారనుకోండి. ఇదిగోండి, ఈ సైజు బ్లౌజులు 3-4 ఇచ్చారు. అలాగైతే 3 ఒకసారి ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ బ్లౌజులు ఇచ్చారు. ముందుగా అయితే ఒక బ్లౌజు కట్ చేసుకొని ఉంచుకోవాలండి నీట్గా కొలతలతోటి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ అయితే నేను కట్ చేసి ఉంచుకున్నాను మెజర్మెంట్స్ తోటి. ఈ వీడియో మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. దీని ప్రకారం మిగతా బ్లౌజులు ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి కట్ చేసే కంటే ఒకరి బ్లౌజులే 2-3 వచ్చాయి అనుకోండి, ఇలా కట్ చేసుకోవచ్చు నేను చూపించే విధంగా. మరలా ఎక్కువ బ్లౌజులైనా అలాగ కట్ చేయలేమండి, ఎందుకంటే క్లాత్ అక్కడ గట్టిగా ఉంటుంది, తెగదు. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ షేపు అన్ని పట్టీలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే రెండు బ్లౌజులు కలిపి ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే ముందు కట్ చేసుకుందాం. హ్యాండ్స్ 4 మడతల్లాగా వేసుకొని కారస్ అనేవి ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ అని వైపు మన వైపు ఉండాలండి. ఇదిగోండి, ఇదైతే ఇంకోటి కూడా పైన వేసాను ఇంకో బ్లౌజ్. ఈ రెండు బ్లౌజులు నీట్గా సర్ది పెట్టుకొని ఒకదాని మీద నీట్ పెట్టుకోవాలండి. చివరైతే హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, కిందన హెచ్చు తగ్గులు ఏవైనా ఉన్నా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఈ హ్యాండ్స్కి అయితే నేను పైపింగ్ వేస్తానండి. అందువల్ల ఏమొచ్చి చిన్నదే చూసారు కదా, కింద కనిపిస్తుందో చిన్న లైన్ మాత్రమే కట్ చేశాను. ముందుగా అయితే ఇదిగోండి, హ్యాండ్స్ పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. పై క్లాత్ కింద క్లాత్ రెండు చూసుకొని కట్ చేయాలి, ఎందుకంటే ఒకదానికి పై క్లాత్ కింద క్లాత్ సపరేట్ అయిపోద్దండి, అందువల్ల చూసుకొని కట్ చేయాలి. ఇదిగోండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం, చూపిస్తాను. చూసారు కదా, ఈ ఫోల్డింగ్ అనేవి మన వైపు ఉండాలి. ముందుగా అయితే ఒక బ్లౌజు పెట్టుకున్నాము, నీట్గా పరుచుకోవాలి. ఇదిగోండి, పైన రెండోది వేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా సర్ది పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. సేమ్ నీట్గా పెట్టుకోవాలండి జాగ్రత్తగా, ఎందుకంటే ఒక బ్లౌజ్ కానీ పాడైతే మొత్తం పాడైపోతాయి. అందువలన కట్ చేసేటప్పుడు చూసుకొని కట్ చేసుకోవాలి. కింద క్లాత్ పైన క్లాత్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా నీట్గా చూసుకొని కట్ చేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా 2 బ్లౌజులు 3 బ్లౌజులు అయితే కట్ చేయగలమండి, ఇంకా ఎక్కువైతే కట్ చేయలేము. మనకు అసలు సిజర్ అనేది గట్టిగా వస్తుంది, తెగదు క్లాత్ అనేది. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది.
వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఈ చివరి అయితే మనము జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఒక పావు ఇంచు క్లాత్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. చూసారు కదా, ఇవి 3 బ్లౌజులు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఆ సైడ్ జాయింట్ అనేది ఆ చివర కట్ చేసుకోవచ్చండి. వీడియోలో చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆ మీద కట్ చేసుకొని మనం జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా వస్తుందండి. ఆ విధంగా ఇలాగ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఏ పార్ట్గా ఆ పార్ట్ సపరేట్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఫ్రంట్ భాగం ఇప్పుడు కట్ చేయాలి. ఈ ఫ్రంట్ భాగంకి ఈ కోరాస్ అనేది మన వైపు ఉండాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ ముందుగా కట్ చేసుకున్నాను కదా, ఇది క్రాస్గా పెట్టుకోవాలండి ఇలాగ నీట్గా. ఇది చూసారు కదా, నేను పెడుతున్నాను కదా, ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ మీద మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, 2-3 కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెము ఆలోచించి కట్ చేయాలండి. కిందన పైన క్లాతులు చూసుకొని కట్ చేయాలి, లేదంటే ఒకటి పోయినా అన్నీ పోతాయి. చూసారు కదా, పై క్లాత్ వచ్చినట్టు ఉంటుంది, కిందది రాదు. చూస్తూ కట్ చేసుకోవాలండి. ఇగోండి, కట్ చేసేటప్పుడు మాత్రం ఇలా సర్ది పెట్టుకోవాలి. ఈ టిప్స్ పాటిస్తూ మనం కట్ చేయాలండి 2-3 బ్లౌజులు ఒకేసారి. లేదంటే మాత్రం సింగిల్ సింగిల్గా కట్ చేసుకోవడం బెటర్ అండి. ఇక చూసారు కదా, కట్ చేస్తూ నేను ఎలా సర్దుకుంటున్నానో ఆ విధంగా నీట్గా పెట్టేసుకొని సర్దాలి, కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ భాగం ఇక్కడ చిన్న డాట్స్ పెట్టుకోవాలండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా చూసారు కదా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్ ఈ మూడు అయితే కట్ చేశానండి. ఈ విధంగా అయితే ఈజీగా ఉంటుందండి. ఒక బ్లౌజులే 3-4 ఇస్తే ఈ విధంగా కట్ చేసుకోవాలండి, లేదంటే సింగిల్ సింగిల్ కట్ చేసుకోవచ్చండి. అంతేనండి. Thank you.